ముకుందా జ్యువెలరీ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ పద్నాలుగున గొప్ప ప్రారంభం.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, వెల్లుల్లి దీనివల్ల ఉపయోగాలు ఏంటమ్మా? ఎలా వాడుకోవాలి?
అమ్మ, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని ఒక మాట ఉంది.
తల్లి
ఇది మామూలు ఉల్లి కాదు, వెల్లుల్లి గురించి చెప్పినటువంటి మాట.
వెల్లుల్లి. ఆహాహా, ఆహా.
దీనికి సంస్కృతంలో రసోణము అని పేరు, హిందీలో లస్సన్ అంటారు.
ఓకే.
రసోణము అంటే ఒక్క రసం తప్ప అమృతంతో సమానమైంది వెల్లుల్లి.
వెల్లుల్లి.
అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. ఈ మంచి లక్షణాలు ఉన్నటువంటి వెల్లుల్లి నిత్యం ఆహారంలో వాడుకుంటే వైద్యపరంగా అది పెద్దగా పనిచేయదు. మనకు ఆహారం అయిపోతుందిగా, శరీరం దానికి అలవాటు పడిపోయింది. అంచేత వైద్యపరంగా ఎప్పుడు వాడాలో అప్పుడు వాడితే దా అది చేసినంత మేలు మరొక్కటి చేయదమ్మా. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. శరీరానికి ఉన్నటువంటి నొప్పులు తగ్గిస్తుంది. కండరాల బాగా బాధగా ఉంటే కండరాలు, ఆ కండరాల్లో ఉన్నటువంటి నొప్పుల్ని, వాతపు నొప్పుల్ని అన్నింటినీ తగ్గించగలుగుతుంది. తర్వాత శరీరంలో చలవ చేస్తే ఉంటుంది కదా, దాన్ని ఉష్ణాన్ని కలిగిస్తుంది, శరీరానికి వేడి కలిగిస్తుంది. చిన్నపిల్లలు ఉన్నారనుకోమ్మ ఇంట్లో, చిన్నపిల్లలకి కఫం, వాళ్ళకేమో ఉమ్మేయడం రాదు, మింగలేరు, కక్కలేరు, బాధపడుతూ ఉంటారు.
అవును.
అంటే మరీ పసిపిల్లలు కాకుండా కాస్త ఒకటి రెండు సంవత్సరాలు వచ్చి కాస్తన్నా మన మాట వినగలిగిన నాన్న మంచిది అని చెప్తే, అట్లాంటి వాళ్ళకి ఏం చేస్తారో తెలుసమ్మా, బాగా ఈ శీతాకాలం వచ్చేటప్పటికి ఒక వెల్లుల్లి రెబ్బ అంటారు తెలుసు కదా, ఆ వెల్లుల్లి రెబ్బ తీసుకుని మెత్తని సానలు ఉంటాయిగా ఇంట్లో, ఆ మెత్తని సాన మీద మూడు నాలుగు చుట్లు అంతే, అంతకన్నా ఎక్కువ కాదు, అరగదీస్తారు.
అవును.
అలాగే ఓ మూడు నాలుగు చుట్లు అల్లం ముక్క అరగదీస్తారు. ఈ రెండు కలిపి అంటే మెత్తగా కలికం అంటారు దాన్ని, ఆ కలికం వస్తుంది. దాంట్లో కొద్దిగా తేనె కలిపి నాలిక్కి కనుక రా రాచినట్టయితే కొంచెం ఘాటుగా ఉంటుంది. తేనె ఎక్కువ వేస్తే వాడి పిల్లలు బాధపడరు, అది బాగా చప్పరిస్తారు, ఘాటు ఘాటుగా తీయ తీయగా ఉంటుంది, చాలా క్లియర్ అయిపోతుంది.
అవునవును. ఓహో.
దగ్గు గొంతు తగ్గుతుంది, గొంతు నొప్పి తగ్గుతుంది. నొప్పులు తగ్గడానికి వెల్లుల్లిని మించింది లేదమ్మా.
ఓకే.
చాలా అద్భుతంగా నొప్పులు తగ్గిస్తుంది. అది గొంతు నొప్పి అయితే ఇట్లా చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అంత అవసరం లేదనుకోండి, వాళ్ళ మార్గాలు వాళ్ళకున్న.
అవును.
చిన్నపిల్లల కోసం తేనె వేస్ట్ చేసేది మనకు అది సరిపోదు. పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి ఇంకొంచెం దానికి డోస్ పెంచాల్సి ఉంటుంది.
డోస్ పెంచాలి.
అంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా దీనికి ఉన్న లక్షణం ఏమిటంటే అమృతంతో సమానం అని చెప్పాం కదా, ఆ అమృతం ఏమిటి అంటే పాలు.
అవును.
పాలతో కలిపి గనక వెల్లుల్లిని మనం ఉడకపెట్టినట్టయితే అది పూర్తిగా అమృతంలాగా ఉంటుంది. దాంట్లో ఉన్నటువంటి ఆ వాసన పోతుంది,
వెల్లుల్లి వాసన పోతుందమ్మా.
పోతుంది. చక్కగా ఒక ఐదారు వెల్లుల్లి గర్భాలు తీసుకుని దాన్ని ఇన్ని పాలల్లో ఉడకబెడితే చక్కగా హల్వాలాగా తయారైపోతుంది కొంచెంసేపటికి.
హ్మ్.
కొంచెం ఎక్కువ పాలే తీసుకోవాలి, ఉడికేటప్పటికి ఇంకిపోతాయి కదా. దాంట్లో కొద్దిగా చక్కెర వేసుకుని తినేస్తే ఇద్దరు పిల్లలకు పాలు ఇవ్వచ్చు బాలింతరాలు.
ఓహ్!
అంత అద్భుతంగా బాలింతరాలకి పాలు ఎందుకు తగ్గుతాయి?
అవును.
వాతం వల్ల.
ఆ!
ఆ వాతాన్ని హరిస్తుంది వెల్లుల్లి,
ఆహా!
అద్భుతంగా పనిచేస్తుంది. పాలు మాకు ఎక్కువ లేవు అన్న వాళ్ళకి ఇది అసలంటూ ఉంటే, కొంతమందికి అసలు ఉండవు, గ్లాండ్సే పనిచెయ్యవు.
హ్మ్.
అవి గనక పనిచేస్తూ ఉంటే మాత్రం ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది వెల్లుల్లి. అందుకే బాలింతలకి ఈ ఇలా ఉడకపెట్టి పెట్టిన పెడితే పెడతారు, లేకపోతే కనీసం వాళ్ళకి పెట్టేటటువంటి ఆహారంలో వెల్లుల్లిని కలిపి పెడతారు.
వెల్లుల్లితో ఎక్కువగా వెల్లుల్లి వేసి.
వెల్లుల్లిని తప్పనిసరిగా వెల్లుల్లి కలిపి పెడతారు. ఇంకా దాన్ని కలపడానికి ఒక చిత్రమైన పద్ధతి ఏమిటంటే, అమ్మాయికి ఇరవై ఒకటో రోజున ఏదో మళ్ళీ పురుడు అది అయిపోయింది అన్నప్పుడు ఆ వెల్లుల్లి గడ్డ ఉంటుంది కదా పాయ, ఆ మొత్తం అంతా పమిటి కొంగులో కడతారు కదా.
ఆ! ఆ! అవును. అవును.
ఎందుకంటే ఇది అందుబాటులో ఉంటే మంచిది కదా, అందుకు అంతకన్నా ఇంకేం లేదు, అందుబాటులో ఉండడానికి చేసినటువంటి ఏర్పాటు అనమాట.
ఆ! ఓహో! <chuckles>
అది ఒకళ్ళకి వాయినాలు ఇచ్చేటప్పుడు ఏదో అలా ఇచ్చుకోవడం అంటే అది ఎంత ఉపయోగ ఎంత ఉపయోగకరంగా ఉంటే దాన్ని ఇస్తారమ్మా.
ఓకే. అవునవును. ఆ!
అయితే నిత్యం ఆహారంలో తిన్నామనుకోండి పెద్ద ఉపయోగపడదు.
ఆ! ఆ! మందుగా తీసుకోవాలంటారు.
ఎప్పుడైనా సరే ఇప్పుడు ఇప్పుడు మందులు ఉన్నాయి, కొంతమంది మందులు విపరీతంగా వేసేసుకుంటూ ఉంటారు వాళ్ళ సొంతంగా.
అవును.
అట్లాంటి వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు మందు వేస్తే వెంటనే పనిచేయదు, మూడో నాలుగో టాబ్లెట్లు వేయాలి.
అవును.
ఎప్పుడు మందు వేసుకున్న వాళ్ళకి అర టాబ్లెట్ సరిపోతుంది.
అవును.
కనుక దీన్ని మందులాగా వాడేటటువంటి వాళ్ళకి, అంటే మందులాగా అంటే మిగిలినప్పుడు వాడద్దని కాదు, నిత్యం అల్లం వెల్లుల్లి కలిపి వేసేసుకోవడం అని కాకుండా కొన్ని రకాలైనటువంటి వంటల్లో దాన్ని వాడాలని చెప్తారు.
ఓకే.
అవి వాడితేనే ఆ వంటలకు కొంచెం విలువ ఉంటుంది, అవి బ్యాలెన్స్ చేస్తాయి దాంట్లో ఉండే దుర్గుణాన్ని.
ఆ!
అంతే తప్ప అన్నింటిలోనూ గనక వేసినట్టయితే అంత ఉపయోగం ఉండదు, అసలు లేకుండా పోదు. కనుక ఇంత ఉపయోగకరంగా ఉంటుందమ్మా. తర్వాత ఈ వెల్లుల్లికున్న లక్షణం ఏమిటంటే రక్తాన్ని పలచబరచ పరచగలదు.
ఓకే.
అందుకని కొలెస్ట్రాల్ అది ఉన్నవాళ్ళు తప్పనిసరిగా వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లి తినమంటారు.
వెల్లుల్లి.
అది కూడా పరగడుపున పచ్చి వెల్లుల్లిపై చక్కగా కసా కసా అవి తినమంటారు.
హ్మ్.
<laughs> ఇబ్బందే వాళ్ళకి, పక్క వాళ్ళకి కూడా ఇబ్బంది.
అది కొంచెం ఇబ్బందే. <chuckles> అవును.
అందుకని ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే వెన్నలో దాన్ని పెట్టుకుని మింగుతారు.
మింగేస్తారు.
కానీ మింగితే అది నవలబడదు కదా పూర్తిగా, అది అవ నల అవడానికి కొంచెం సమయమే పడుతుంది.
అవును. ఆ!
దానికన్నా ఇంకొక మార్గం కూడా చెప్తారమ్మా. నాలుగైదు వెల్లుల్లి గర్భాలు తీసుకుని అన్నం ఉడుకుతూ ఉన్నప్పుడు అన్నంలో అన్నం అంతా ఉడికిపోయిన తర్వాత దాన్ని పక్కన పెడితే ఆ పార్ట్ వరకు వాళ్ళకి తీసి పెట్టేస్తే ఆ వేడికి అది ఉడుకుతుంది.
ఆ! ఆ! ఓహ్!
దాన్ని మింగేయటమే ఇంకా.
అది తినడం. అది అది నవిలి మింగాలి, నవలకపోతే లాభం లేదు.
ఆహా! నమలాల్సిందే.
నమలాల్సిందే, నవిలితేనే అది ఉపయోగపడతాయి.
<chuckles> ఓకే.
ఇదే ట్యాబ్లెటా లోపలికి వెళ్ళాక కరగడానికి?
మింగేయటానికి.
కరగదు కదా.
<laughs> అవును.
ఇది మనం నవిలితేనే ఈ పీచు లోపలికి పెడుతుంది. అట్లా తినేటటువంటి వాళ్ళు కొలెస్ట్రాల్ పోవాలంటే ఇట్లా చేసేవాళ్ళు ఉన్నారు.
ఆహా!
ఇప్పటికీ చాలామంది చాలా ప్రాంతాలు మీకు కనపడతారమ్మా, పొద్దున్నే వెల్లుల్లి గర్భం తినేవాళ్ళు.
ఆ!
అంటే కొలెస్ట్రాల్ ఉంది అని చెప్తే వాళ్ళకి తగ్గుతుంది అని చెప్తారు.
అవును.
ఇట్లా అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయమ్మా. ఏది కూడా సృష్టిలో ఉన్న ఏ వస్తువు నిరుపయోగం కాదు.
అది.
ఔషధం కానటువంటి మొక్క కానీ, మంత్రం కాని అక్షరం కానీ లేదని చెప్పి మనకు ఒక మాట ఉంది ఆయుర్వేదంలో. నాస్తి అన్నారు, లేనే లేదు.
ఏదో ఒక ఉపయోగం ఉంటుంది.
ఏదో ఒక ఉపయోగం ఉంటుంది, ఒకదానికి కాకపోతే ఒకటి ఉపయోగం ఉంటుంది.
మనం తెలుసుకుని ఉండాలి అంతే.
తెలుసుకోవాలంటే దాన్ని దుర్వినియోగం చేయకుండా మంచిదన్నారు కదా అని రోజు పది ఉల్లిపాయలు తింటే ఏమవుతుందమ్మా?
ఆ!
పచ్చి ఉల్లిపాయలు ఒకేసారి నాకు చాలా రక్తం పలచబడాలి, రక్తనాళాలు బాగా వెడల్పయ్యి రక్త ప్రసరణ బాగుండి కొలెస్ట్రాల్ తగ్గాలి అని ఇన్నేసి వెల్లుల్లి గర్భాలు తినేస్తే ఏమవుతుంది?
అదే కదా!
ప్రయోజనం పెద్ద ఏం ఉండదు.
అవును.
మరీ ఎక్కువ తింటే వేడి చేసే ప్రమా ప్రమాదం కూడా ఉంది. అందువల్ల వాతాహరణం చాలా గొప్పది. ఏంటంటే వాతాన్ని పోగొడుతుంది, వాతాన్ని పోగొడుతుంది, నొప్పులు తగ్గిస్తుంది, చాలా తొందరగా హీల్ అవుతాయమ్మా.
హ్మ్.
ఈ డెలివరీ తర్వాత కుట్లు అవన్నీ ఉంటాయి కదా, పైకి కనపడతాయి కుట్లు, కానీ లోపల గర్భాశయం ఎంత పచ్చిగా ఉంటుంది.
ఆ! అవునవును.
ఆ పచ్చిగా ఉన్నటువంటిది అది నార్మల్ స్టేట్కి రావడానికి తిన్న వెల్లుల్లిపాయ చాలా సహకరిస్తుంది.
ఓకే.
అంతేకాకుండా చెట్లకి చీడ పురుగులు పట్టాయి అనుకోండి, ఈ వెల్లుల్లి గర్భాలను చక్కగా దంచేసి నీళ్లల్లో కలిపి వాటికి కొడితే కూడా కొన్ని రకాల చీడ పురుగులు పోతాయి.
ఆ! పోతాయా? ఓహో!
అంత ప్రయోజనకారి అయినటువంటిది. ఎందుకంటే దాని నుంచి సల్ఫర్ బాగా వస్తూ ఉంటుంది.
హుహు. హ్మ్.
తర్వాత క్లోరోఫిల్ అరగాలంటే వెల్లుల్లి సల్ఫర్ కావాలి. క్లోరోఫిల్ ఆకుకూరల్లో ఉంటుంది. ఆకుకూరలు అరగాలి అంటే తప్పనిసరిగా వెల్లుల్లన్నా వెయ్యాలి, లేకపోతే సల్ఫర్ ఇచ్చే మరో పదార్థం ఉంది, ఏమిటంటే ఇంగువ.
వెల్లుల్లి. హ్మ్. హ్మ్.
వెల్లుల్లి తినని వాళ్ళు ఆకుకూరల్లో ఇంగువ వేయాలి, వెల్లుల్లి తినేవాళ్ళు ఆకుకూరల్లో వెల్లుల్లి వేసినట్టయితేనే అది ఆ క్లోరోఫిల్ అరిగి మనకి కా ఆకుకూరల వల్ల వచ్చే ప్రయోజనం లభిస్తుంది. ఉట్టి కూర తింటే పని లాభం లేదు, ఆకుకూరలు తింటే.
ఓహ్! ఎన్ని ఉపయోగాలున్నాయమ్మా! చెప్పుకుంటూ పోతే ఇంకా ఉంటాయేమో.
అంతే. ఇంకా ఉంటాయి. ఇవి మనకి తెలిసినవి చెప్పుకుంటున్నాం, తెలియనివి ఎన్నున్నాయో.
అవునవును. అవును. అవును.
ఇవన్నీ పరంపరాగతంగా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తేను, అందులో ఇది అవునా కాదా అని ఆయుర్వేదం తెలిసిన వాళ్ళని కనుక్కుంటేను తెలిసిన విషయాలు.
అవును.
ఇంకా తెలియనివి ఎన్ని ఉంటాయి. ఇంతేనా?
అదే కదా! <chuckles> అవును.
జ్ఞానం అనంతం కదమ్మా. దీనికి ఇది సీలింగ్ అనేది ఏం లేదు.
అవును.
తప్పనిసరిగా తాడి తన్నేవాడి తలదన్నేవాడు ఉన్నట్టు ఇన్ని చెప్పాక ఇంకో ఉపయోగం మరొకళ్ళు చెప్పచ్చు.
చెప్పొచ్చు.
వెల్లుల్లి పొట్టు కూడా ఉపయోగపడుతుంది, కాస్మెటిక్గా ఉపయోగపడుతుంది, తెలుసా ఇది?
ఆ! అవును. అవును.
మరి ఎందుకు ఉపయోగం లేనిదేముంది?
అవునమ్మా. వాడుకోవటంలోనే ఉంటుంది. రైట్ అమ్మా. నమస్తే.
నమస్తే అమ్మా.